అందరికీ నమస్కారం అండి. ఒక్కసారి దర్శిస్తే చాలు మన ఇంట సకల సౌభాగ్యాలు కలిగించే అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుందాము. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు శ్రీ పద్మావతితో నారాయణ వనంలో వివాహానంతరం తిరుమలకు చేరుకునే ముందు అనేక ప్రాంతాల్లో సంచరించారు. అందులో ఒకటి అప్పలాయగుంట. సాక్షాత్తు స్వామివారు నివసించిన ఈ పవిత్ర ప్రదేశం గురించి తెలుసుకుందాము. వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి స్వయంభుగా తిరుమల గిరుల్లో వెలిశాడు. నారాయణ వనంలో శ్రీ పద్మావతి వివాహం అనంతరం శ్రీనివాసుడు అప్పలాయగుంటలోని కొంతకాలం నివాసమున్నారు. ప్రసన్నంగా స్వామి ఇక్కడ భక్తులను అనుగ్రహించాడు కాబట్టి ఇక్కడ స్వామికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని పేరు వచ్చింది. శ్రీ వెంకటేశ్వర స్వామి నారాయణ వనంలోని ఆకాశరాజు కుమార్తె పద్మావతిని వివాహమాడి తిరుమలకి కాలినడకన బయలుదేరి వెళ్తూ అప్పలాయగుంటలోని తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో ఆశీర్వదించి ఆ ఆలయంలో కొలువు తీరాడు. తర్వాత ఇక్కడి నుంచి కాలినడకన తొండవాడలోని అగస్తేశ్వరుని దర్శించి తర్వాత సమీపంలో ఉన్న శ్రీ శ్రీనివాస మంగాపురంలో 6 నెలలు అక్కడ ఉండి అక్కడి నుంచి శ్రీవారి మెట్టు ద్వారా తిరుమల చేరాడని స్థల పురాణం. పూర్వం అప్పలాయగుంట ప్రాంతాన్ని అన్బున సరోవరం అని, రుణం లేని సరోవరం అని పిలిచేవారు. ఈ ప్రాంతానికి అప్పలాయగుంట అనే పేరు రావడం వెనుక ఒక కథ కూడా ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో అప్పలయ్య అనే వ్యక్తి ఉండేవారు. పేరుకు తగ్గట్టుగానే అతను అందరి వద్ద అప్పులు చేస్తూ ఉండేవాడు. అదే ఊరికి చెందిన మరో వ్యక్తి అప్పలయ్య సంగతి తెలిసి దురాశతో అతని దగ్గర డబ్బులు కాజేయాలన్న దుర్బుద్ధితో అప్పలయ్య తనకు కూడా బాకీ ఉన్నాడని బాకీ తీర్చమని వేధించసాగాడు. ఊరి జనమంతా అప్పలయ్య అందరి వద్ద అప్పులు చేస్తుంటాడు కాబట్టి అది నిజమే అని నమ్మారు. అప్పలయ్య తాను ఆ వ్యక్తి నుంచి డబ్బు అప్పుగా తీసుకోలేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు. చివరకు విసిగిపోయిన అప్పలయ్య నేను రుణం తీసుకోలేదు అని ఒక రాయి మీద రాసి దానిని కోనేరులో వేస్తాడు. సాధారణంగా రాయి వంటి బరువైన వస్తువులు నీటిలో వేస్తే మునిగిపోతాయి. కానీ ఆశ్చర్యకంగా అప్పలయ్య నేను రుణం తీసుకోలేదు అని రాసి కోనేరులో వేసిన రాయి మాత్రం పైకి తేలిపోయింది. అది చూసిన గ్రామస్తులు అప్పలయ్య నిజాయితీ పరుడని నమ్మారు. ఆనాటి నుంచి ఈ కోనేరును అన్బున సరోవరమని పిలిచేవారు. మరో కథనం ప్రకారం ఈ ప్రదేశంలో అప్పలయ్య అనే వ్యక్తి అవసరార్థం ఒక గుంట తవ్వించాడని, అప్పటి నుంచి ఈ ప్రదేశం కాలక్రమేణా అప్పలాయగుంటగా మారిందని తెలుస్తుంది.
అప్పలయ్య ఆ గుంట తవ్వే సమయంలో పనిచేసిన వారికి కూలీ అప్పు పెట్టకుండా ఏ రోజుకు ఆ రోజే ఇచ్చేవాడని, అందుకనే ఈ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందని కూడా అంటారు. ఆలయ ప్రధాన ద్వారం దాటగానే ధ్వజస్తంభం, దాని వెనుక అంతరాలయం, ఎదురుగా గర్భగుడిలో శ్రీవారి దివ్యమంగళ రూపం కనుల విందు చేస్తుంది. ఆలయంలో శ్రీ ఆండాల్, శ్రీ పద్మావతి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. శ్రీవారి ఆలయం ముందు చిన్న కోనేరు, దానికి ముందు అనగా ప్రధాన ఆలయానికి ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. అప్పలాయగుంట క్షేత్రంలో వెలసిన ఆంజనేయ స్వామి చాలా మహిమగలవాడని నమ్ముతారు. ఈ ఆలయంలో స్వామిని సేవిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని విశ్వసిస్తారు. ఈ ఆలయంలో స్వామిని కొలిచి వ్యాధులు తగ్గించుకున్న వారు దేవాలయంలోని స్వామికి ముడుపులు చెల్లించుకుంటారు. అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని ప్రతీతి. తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ అప్పలాయగుంట క్షేత్రాన్ని తప్పకుండా దర్శించుకోవాలని అంటారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.